Hi friends, welcome to cine family two. T V serial beautiful couple Amardeep Chowdary and Tejaswini Gowda. Amardeep Tejaswini Gowda social మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అమర్ తేజులకు ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా ఎక్కువగా ఫోటోషూట్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ అండ్ అలాగే శోభా శెట్టి అండ్ టీం అందరూ రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ, శోభా శెట్టి చాలా చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా సూపర్ అండ్ నైస్ పిక్స్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా అమర్దీప్ చౌదరి, తేజస్విని గౌడ, శోభా శెట్టి రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.